Open Talk కి స్వాగతం. ఇంకా ఏపీలో ఎన్నికలు దాదాపుగా నెల రోజులు కూడా లేని సమయంలో సర్వేలు అయితే కాకపుట్టిస్తున్నాయి. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా Andhrapradesh ఎన్నికల ఫలితాల మీద, ఎన్నికల మీద అయితే దృష్టి పెట్టారు. వాస్తవానికి ఎన్నికల కంటే ముందు వచ్చేటువంటి ఈ సర్వేలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇప్పటికే పలు సర్వేలు tdp janasena పొత్తు మీద విజయం సాధించడం ఖాయమని చెప్పాయి. ఏ సర్వే కూడా ycp కి అనుకూలంగా ఒక్క సర్వే కూడా ఇప్పటి వరకు రాలేదు. ఎందుకు అని అంటే పూర్తిగా ఏపీలో వేవ్ మారిపోయిన పరిస్థితి. కానీ ఎన్నికల దగ్గర పడే కొంది ఆ వేవ్ అనేది మరింత ఎక్కువగా మారుతుంది. ప్రజలు కూడా సర్వేల పట్ల మరింత ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. తాజాగా బర్డ్ వ్యూ నిర్వహించినటువంటి మరొక ఆ సర్వే అయితే బయటకు వచ్చింది. ఎప్పటి వరకు నిర్వహించిన అన్ని సర్వేలతో పోలిస్తే ఈ సర్వే అయితే tdp janasena కు అత్యధిక సీట్లు అయితే వచ్చేటట్టు చేస్తుంది. ఈ సర్వే కూడా తాజాగా మార్చి 5వ తేదీ నాటి వరకు తీసుకున్నటువంటి సర్వే. tdp janasena పొత్తు తర్వాత తాజాగా ఒక వారం క్రితం వరకు తీసుకున్నటువంటి సర్వే ఫలితాలు అయితే ఇప్పుడు పెను ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. గతంలో ycp పార్టీకి వచ్చిన సీట్ల కంటే కూడా ఇప్పుడు tdp janasena allinace మీద ఎక్కువ సీట్లు రాబోతున్నాయి. ఇప్పటికే ఐప్యాక్ లాంటి సర్వేలు కూడా జగన్మోహన్ రెడ్డి సొంత సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమిని దాదాపు ఖాయం చేశాయి. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బలంగా ఎందుకు పోరాడుతున్నాడు అంటే కనీసం బలమైన ప్రతిపక్షంగా నిలబడాలనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. బట్ సర్వేలు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా కష్టమేనేమో అనే అనుమానం అయితే కలుగుతుంది. ఎందుకంటే వేవ్ అనేది ఉండే కొంది మారిపోతుంది. ఒకప్పుడు tdp janasena అలయన్స్కి 110 సీట్లు 100 సీట్లు వస్తాయన్న దగ్గర మొదలు పెడితే ఈరోజు 150 నుంచి 160 సీట్ల మధ్యలో వస్తాయనే వరకు కూడా ఆ వేవ్ పెరుగుతూ వెళ్ళింది. అంటే ఎన్నికల దగ్గర పడే కొంది కూడా జగన్మోహన్ రెడ్డి మీద యాంటీ అనేది ఎక్కువ అవుతుంది. ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, అధికారంలో ఉన్న ఎవరికైనా సరే ఎన్నికల దగ్గర పడే కొంది సాధారణంగా యాంటీ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీనే మనం తీసుకుందాం. ఎన్నికలకు సరిగ్గా 5-6 నెలల ముందు వరకు కూడా ఆ కేసీఆర్ గుండె మీద చేసుకుని పడుకునే పరిస్థితి, ఎందుకంటే తిరుగులేదని. కానీ ఎప్పుడైతే ఎన్నికలు దగ్గర పడుతూ వచ్చాయో కేసీఆర్ మీద లేదా బీఆర్ఎస్ పార్టీ మీద యాంటీ అనేది పెరుగుతూ చివరికి అది కాంగ్రెస్ పార్టీ గెలుపు వరకు తీసుకెళ్ళింది. వాస్తవానికి తెలంగాణలో ఎన్నికలకు 6 నెలల ముందు, 6 నెలలు కూడా కాదు, గట్టిగా 3 నెలల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఎవరు ఊహించాల. సో అనూహ్య పరిణామం. అంటే వేవ్ అనేది ఎంత వేగంగా మార్పు జరుగుతుంది ప్రజల్లో అంటే ఈ రోజుల్లో సామాజిక మాధ్యమాలు వచ్చిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా వేగంగా పరిణామాలు మారిపోతున్నాయి. ఇప్పుడు తాజాగా బోర్డ్ వ్యూ నిర్వహించినటువంటి సర్వేలో కూడా tdp janasena ప్రభంజనం సాగబోతుంది. అయితే ఇందులో బీజేపీ కలుస్తుందని మాత్రం పరిగణలోకి అయితే తీసుకోకుండా చేసినటువంటి సర్వే. బట్ రేపు పొద్దుటి రోజున బీజేపీ గెలిస్తే మరి ఆ ఫలితాలు ఎలా ఉంటాయనేది తెలియదు. బట్ సీట్ల విషయంలో ఏదైనా ఒక 4-5 సీట్లు అటు ఇటు మారితే మారొచ్చు, కానీ పెద్దగా ఫలితాల్లో మార్పు అయితే ఉండకపోవచ్చు. సీట్లలో ఒక 2-3 సీట్లు ఏమైనా మారితే మార్పు రావచ్చు తప్ప అంతకు మించి ఫలితాలు ఉండకపోవచ్చు. బట్ ఇంకొక నెల రోజులంటే అది ycp ఇంకా పతనమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటికిప్పుడు ఆ ఎన్నికలు జరిగితే ycp కి 22 ఎంపీ ఎమ్మెల్యే సీట్లు మాత్రమే, అసెంబ్లీ సీట్లు మాత్రమే వస్తాయని చెప్పి ఒక సర్వే అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, బోర్డు వ్యూ నిర్వహించినటువంటి లేటెస్ట్ సర్వే. మనం దీన్ని క్లుప్తంగా అయితే తీసుకోవడం జరిగింది, మొత్తంగా కాకుండా మనకి అవసరమైనంత వరకు, మనకు అర్థమయ్యేంత వరకు అయితే మనం తీసుకోవడం జరిగింది. Case 1, if TDP Janasena in alliance against YSRCP, expected vote share for the percentage in Andhrapradesh as on 5/3/2024. అంటే నేను చెప్పినట్టుగా మార్చి 5వ తేదీ నాటి వరకు కూడా తీసుకున్నటువంటి సర్వే, అంటే తాజా సర్వే అని చెప్పొచ్చు. బహుశా ఇప్పుడు వచ్చినటువంటి సర్వేల్లో అత్యంత తాజా సర్వేనే ఈ బర్డ్ వ్యూ సర్వేనైతే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళేం చెప్తున్నారంటే ఓట్ షేర్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు చెప్తున్నారంటే ఇక్కడ వైఎస్ఆర్సిపి 39.60 అంటే 40% కంటే కూడా బిలోకి పడిపోతుంది. ఇదే సమయంలో tdp janasena 53% కంటే ఎక్కువ ఓట్ షేర్ను కైవసం చేసుకుంటుంది. ఇతరులు ఒక 3.8%, అలాగే సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ ఒక 3.5% సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ అనేది ఉండొచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్పడం జరిగింది. సో దాన్నే ఇక్కడ మనకి పిక్చర్ రూపంలో కూడా చూపించడం జరిగింది. 40% కంటే కూడా బిలో ఉంటే తెలుగుదేశం పార్టీ 53ని క్రాస్ చేసి ముందుకు వెళ్లే పరిస్థితి. వాస్తవానికి ఇప్పుడు ycp ఉన్నటువంటి పరిస్థితుల్లో గతంలో తెలుగుదేశం పార్టీ ఉంది. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దాదాపు ఇదే 40% ఓట్ షేర్ని అయితే కైవసం చేసుకోవడం జరిగింది. కైవసం చేసుకుని 23 సీట్లకే పరిమితమైంది, మనందరికీ తెలిసిందే. బట్ ఇప్పుడు తెలుగుదేశం janasena కలిసి 53% ఓట్ షేర్ని కైవసం చేసుకుంటున్నాయి. గతంలో 50% ఓట్ షేర్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 10% ఓట్ షేర్ని అయితే కోల్పోవాల్సిన పరిస్థితి. బట్ ఎన్నికలు దగ్గర పడే కొంది ఈ 53% అనేది దాదాపు 56% వరకు వెళ్ళే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అదర్స్లో కానివ్వండి, సైలెంట్ ఫ్యాక్టరీలో కానివ్వండి, వేవ్ ఎటు మారితే వాళ్ళ ఓటు పర్సెంట్ కూడా అటే మారుద్ది. సాధారణంగా ఏ పార్టీకి అయితే వేవ్ అనేది పెరుగుతుందో ఆటోమేటిక్గా ఓటు పర్సెంట్ అనేది ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఎన్నికల చివరి నాటికి ఇది 56%కి చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు tdp janasena ఓట్ షేర్ అనేది. సో ఈజీగా మార్పు వస్తుంది. ఇక్కడ ప్రొజెక్షన్స్ ఆఫ్ ఎమ్మెల్యే సీట్స్ అంటే మనం చూడవచ్చు. After analysed the collected data expected assembly constituencies per parties if TDP Janasena in alliance, అంటే tdp janasena అలయన్స్లో ఉండి ఉంటే వచ్చేటువంటి సీట్లు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ చూడొచ్చు, వైఎస్ఆర్సీపీ 22 సీట్లకు మాత్రమే పరిమితం అయిపోతుంది. అంటే గతంలో టీడీపీకి వచ్చిన సీట్ల కంటే కూడా ycp తగ్గుతుంది. ఇది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, మనం ఆల్రెడీ డేట్ చెప్పాము 5/3/2024, అంటే ఒక వారం క్రితం వరకు తీసుకున్నటువంటి డేటా ఇది.
బట్ ఎన్నికలు ఇంకా దాదాపు 30 నుంచి 40 రోజులు ఎన్నికలు ఉన్నాయి. సో ఈ 22 సీట్లు అనేది దాదాపు 18 సీట్ల వరకు కూడా పడిపోవచ్చు, లేదా 20 సీట్ల వరకు పడిపోవచ్చు. అంటే మొత్తానికి ఇప్పుడు అనుకుంటున్నటువంటి సీట్లు అయితే వైసీపీ పార్టీకి ఖచ్చితంగా తగ్గుతాయి. ఎందుకంటే ఎన్నికలు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మనం తీసుకున్నటువంటి డేటా. బట్ ఈ యాంటీ అనేది ఈ చివరి నెల రోజుల్లో చాలా హై స్పీడ్లో ఉంటుంది. ఎందుకంటే 5 ఏళ్ల భవిష్యత్తుకు సంబంధించి నిర్ణయం ఇప్పుడే తీసుకోవాలా. సో ఈ యాంటీ అనేది చాలా స్పీడ్గా రియాక్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వారిని అయితే డ్యామేజ్ చేస్తుంది. 22 సీట్లు కూడా వచ్చే ఎన్నికల్లో రాకపోవచ్చు, ఖచ్చితంగా తగ్గొచ్చు. 20 సీట్ల వరకు కూడా పడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మనం చెప్పడం కాదు, గతంలో ప్రశాంత్ కిషోర్ సర్వే కూడా ఏది ఒక 2-3 నెలల క్రితం చేసినటువంటి సర్వేలో కూడా 30 సీట్లు లేదా అంతకంటే బిలోకే పరిమితం అయ్యే అవకాశం ఉందని చెప్పి వాళ్ళే చెప్పారు. దాదాపు 2 సర్వేలు ఒకటే, మనం చెప్పుకున్నది 3-4 నెలల క్రితం సర్వే. ఈ మధ్యలో చాలా వేరియేషన్స్ వచ్చేసాయి కాబట్టి అది పరిస్థితి. సో tdp janasena 153 సీట్లు అంటున్నారు. బహుశా ఇది ఆ 155 లేదా 157 వరకు కూడా వెళ్ళొచ్చు అని చెప్పి ఒక అంచనా ఉంది. ఎన్నికల దగ్గర పడే కొంది పాజిటివ్నెస్ ఎంత పెరుగుతుందనే దాని మీద ఆధారపడి అయితే ఉంటుంది. ఇక అదర్స్కి అయితే ఇక్కడ ఛాన్స్ లేదని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారంటే ఈ రెండు పార్టీలు కాకుండా అటు బీజేపీ అలయన్స్లోకి వస్తుందా లేదా అనేది పక్కన పెడితే, ఒకవేళ ఇండివిజువల్గా పోటీ చేస్తే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇప్పటికిప్పుడు సీటు గెలిచే పరిస్థితి అయితే లేదు. బట్ ఈ రెండు పార్టీల మీద కలిసి మనం ఈ అదర్స్ అనుకున్నాం కదా, అదర్స్ కానివ్వండి ఇండిపెండెన్స్ కానివ్వండి వీళ్ళంతా కూడా ఇందులోనే ఉంటారు. దాదాపు ఒక 4% ఓట్ షేర్ అయితే అటు పోతుంది. దాదాపు ఇప్పుడే కాంగ్రెస్ 2 నుంచి 3% ఓట్ షేర్ని అయితే తీస్తుందేమో అనుమానం ఉంది. బీజేపీ బిలో 1 ఉంది కాబట్టి ఆ ఓట్ షేర్ పోయినా మిగిలిన ఓట్ షేర్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. మొత్తంగా ఇది దీన్ని పిక్చర్ రూపంలో చూస్తే దాదాపు ఆక్రమించేసింది తెలుగుదేశం పార్టీ, పూర్తిగా ఆక్రమించేసింది. కేవలం ycp 22 సీట్లకు మాత్రమే పరిమితమైంది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే. బట్ ఎన్నికలు ఇంకా నెల రోజుల సమయం ఉన్న నేపథ్యంలో యాంటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి తీసుకోబోయే స్టెప్స్ కూడా ఉంటాయి అనుకోండి. అలాగే ప్రతిపక్షాలు ఇంకా మేనిఫెస్టోలు ప్రకటించలేదు, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ప్రకటించలేదు, ప్లస్ అభ్యర్థుల ఖరారు కూడా పూర్తిగా కాలేదు. సో ఇవన్నీ కూడా కొన్ని లోకల్ ఇష్యూస్ కూడా బేస్ అయి ఉంటాయి అనుకోండి. ఏది ఏమైనా అంతిమంగా యాంటీ అనేది జగన్మోహన్ రెడ్డికి పెరుగుతుంది తప్ప ఈ నెల రోజుల్లో తగ్గే పరిస్థితి ఉండదు. సో బాట్ వ్యూ సర్వే ప్రకారం tdp janasena ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 153 సీట్లతో, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి సీట్ల కంటే కూడా మరొక 2 సీట్లు అదనంగా tdp janasena allinace కైవసం చేసుకోబోతుంది. ఈ సర్వే తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెను ప్రకంపనలు పుట్టిస్తుంది. ఇప్పటి వరకు 120, 130 సీట్ల వరకు తెలుగుదేశం పార్టీకి చాలామంది చెప్పారు. 130 నుంచి 140 కూడా కొన్ని సర్వేలు అయితే చెప్పడం జరిగింది. బట్ ఫస్ట్ టైం 150కి మించి ఆ సీట్లు వచ్చే అవకాశం ఉందని ఓటు షేర్తో సహా పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్స్తో చెప్పినటువంటి ఆ సర్వే ఇది. ఎంపీ సీట్ల విషయంలోనైతే ఇప్పటివరకు దీని నుంచి అయితే మనకి ఎటువంటి సమాచారం అయితే రాలేదు. కేవలం ఎమ్మెల్యే సీట్లు అంటే అసెంబ్లీ సెగ్మెంట్ వరకు అయితే తీసుకోవడం జరిగింది.
ఈ గ్రాఫ్ ప్రకారం మనం చూసుకున్న జగన్మోహన్ రెడ్డికి 3కు మించి ఎంపీలు వచ్చే అవకాశం కనపట్ల, 3 లేదా 4కు మించి ఎంపీ వచ్చే అవకాశం కనపట్లేదు. ఆ గతంలో జాతీయ స్థాయి మీడియా నిర్వహించినటువంటి సర్వేలో కూడా మూడ్ ఆఫ్ the నేషన్లో కూడా ఆ ycp కి ఒక 7 ఎంపీ సీట్లు వస్తాయని చెప్పారు. బట్ ఉండే కొంది యాంటీ పెరిగితే అది 3 నుంచి 4 సీట్లు పడిపోవచ్చని మనం అప్పుడే చెప్పుకున్నాం, 2 నెలల క్రితమే చెప్పుకున్నాం. సో ఇప్పుడు సర్వేని బట్టి చూసినా కానీ ఎంపీ సీట్లు 3కు మించి అయితే ycp కి వచ్చే అవకాశం అయితే కనపట్లేదు. ఏది ఏమైనా ఇప్పుడు బోర్డ్ వ్యూ సర్వే అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రకంపనలు పుట్టిస్తుంది. తెలుగుదేశం పార్టీ janasena గెలుపు ఎంత భారీగా ఉంటుంది అనేది ఈరోజు ఈ సర్వేతో అర్థమైంది.